Medak జిల్లా పాపన్నపేట మండలం ఏడుపాయల ఆలయం సమీపంలోని చెక్ డ్యాం వద్ద నీటి ప్రవాహంలో కొట్టుకుపోయిన ఇద్దరు యువకులను రక్షించిన పోలీసు, అగ్నిమాపక సిబ్బంది. హైదరాబాద్ కూకట్పల్లి నుండి వచ్చిన సుమారు 20 మంది యువకులు అమ్మవారి విగ్రహం నిమజ్జనం అనంతరం స్నానం చేస్తుండగా వినయ్ అనే యువకుడు కాలు జారి ప్రవాహంలో కొట్టుకుపోయాడు. అతడిని కాపాడేందుకు మరో యువకుడు సాయి కూడా నదిలోనికి దిగి ప్రవాహంలో కొంత దూరం కొట్టుకుపోయారు. ఇద్దరు నది మధ్యలో చెట్టును పట్టుకొని ప్రాణభయంతో నిలిచిపోయారు. ఈ విషయాన్ని గమనించిన తోటి స్నేహితులు, స్థానికులు వెంటనే పోలీసులకు సమాచారం అందించగా Papannapet SI Srinivas Goud QRT police సిబ్బందితో సంఘటన స్థలానికి చేరుకున్నారు. అనంతరం ఉన్నతాధికారుల సూచనల మేరకు DSP Prasannakumar, rural CI George, అగ్నిమాపక కేంద్రం అధికారి వెంకటేష్ సిబ్బందితో కలిసి అక్కడికి చేరుకొని రక్షణ చర్యలు చేపట్టారు. ఫైర్ సిబ్బంది పోలీసుల సహకారంతో తాడు సహాయంతో నీటిలోనికి దిగి ఇద్దరు యువకులను సురక్షితముగా ఒడ్డుకు చేర్చారు. వారిని అనంతరం కుటుంబ సభ్యులకు అప్పగించారు. సందర్భంగా స్థానికులు, తోటి యువకులు పోలీసు, అగ్నిమాపక సిబ్బందిని అభినందించారు. ఈ ఘటనపై మెదక్ జిల్లా ఎస్పీ డివి శ్రీనివాసరావు మాట్లాడుతూ నీటి ప్రవాహాల వద్ద ప్రజలు అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండాలని, విగ్రహ నిమజ్జనాల కోసం వచ్చేవారు నదీ ప్రవాహ ప్రాంతానికి వెళ్లరాదని సూచించారు. అలాగే పోలీసులు ఇచ్చే సూచనలను తప్పక పాటించాలని పిలుపునిచ్చారు. అలాగే ఈ ప్రమాదంలో ఇద్దరు యువకుల ప్రాణాలను రక్షించడంలో కీలక పాత్ర పోషించిన పోలీసు, క్యూఆర్టీ మరియు అగ్నిమాపక సిబ్బందిని జిల్లా ఎస్పీ అభినందించారు. DRUSHYAM NEWS ప్రతినిధి సిల్వర్ రాజేష్, మెదక్ జిల్లా.
10 o'clockకి ఈ హైదరాబాద్ కూకట్పల్లి నుంచి దుర్గామాతని ఇమర్షన్ చేయడం కోసం వచ్చారు. ఇక్కడికి ఏడుపాయల దగ్గరకు వచ్చారు. బ్రిడ్జ్ దగ్గర ఇమర్షన్ చేసిన తర్వాత అక్కడ దేవుడి దర్శనం చేసుకున్నారు, స్నానం చేయడానికి పోయారు. మేము పోలీస్ వాళ్ళు పదే పదే చెప్తున్నాం, చాలా జాగ్రత్తగా ఉండండి, ఏడుపాయల విగ్రహాలు వేసిన తర్వాత కేర్ఫుల్గా ఉండండి, వాటర్ ఫ్లోటింగ్ ఎక్కువ ఉందని ప్రతిసారి చెప్తున్నాం. అదేవిధంగా పేపర్ ప్రకటన కూడా ఇస్తున్నాం, ఇక్కడ అనౌన్స్ చేసి కూడా చెప్పడం జరుగుతుంది. అయినప్పటికీ కూడా ఈరోజు వీళ్ళిద్దరూ కూడా స్నానం చేయడానికి పోవడం జరిగింది. స్నానం అక్కడ స్లిప్ అయ్యి లోపలికి కొట్టుకుని పోయారు. మధ్యలో అక్కడ బుషెస్ ఉండడం వల్ల వాళ్ళిద్దరు కూడా ఆగారు. వినయ్, సాయి ఇద్దరు కూడా వెంటనే వీళ్ళిద్దరూ అక్కడ బుషెస్లో చిక్కుకున్నారు. ఇమీడియట్గా ఆ పాపన్నపేట ఎస్ఐ శ్రీనివాస్ గౌడ్ ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి మా సీనియర్ ఆఫీసర్స్కి వాళ్ళు ఎస్ఐ గారిని పిలిపించుకున్నాడు. అలా అదేవిధంగా ఫైర్ డిపార్ట్మెంట్ రెస్క్యూ టీంని పిలిపించిండు. ఒక ఇన్స్పెక్టర్ గారు వాళ్ళ టీం వచ్చి వాళ్ళ మధ్యలో ఇరుక్కుపోయిన ఇద్దరిని కూడా ఒక 2 అవర్స్ కష్టపడి వాళ్ళు తీసుకుని బయటకు రావడం జరిగింది. మీ దుర్గామాత విగ్రహాన్ని తీసుకొచ్చిన ప్రతి ఒక్కరికి హైదరాబాద్ నుంచి తీసుకొస్తారు, ఏడుపాయలు తీసుకొచ్చి ఇక్కడ వేస్తారు. ఇక్కడ ఫ్లోటింగ్ వాటర్ ఉంటుంది. కింద పడినా సరే మంచి మంచి ఈతగాళ్ళే కూడా ఈ రాళ్ళు దెబ్బలు తగిలి చనిపోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు గమనించాలి. ఇన్ఛార్జెస్ కానీ వచ్చిన పిల్లలు కానీ చాలా జాగ్రత్తగా ఉండి ఇక్కడ విగ్రహాలు పోలీస్ వారి ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ టైంలు పాటిస్తూ విగ్రహాలను వేసి క్షేమంగా తిరిగి వెళ్ళాలని అందరికీ కూడా మరొకసారి పోలీస్ వారి తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.
సరే.